అందరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా చాలా ఊర్లో వాతావరణం అంతా చాలా వర్షం ఎక్కువగా ఉండి చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. అలాగే ఇంట్లోనే ఉండండి. ఇంట్లో ఉంటే మళ్ళీ చాలామందికి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంట్లో ఉన్న ఇబ్బంది ఉన్న రోజులు ఇవి. కానీ తప్పదు, బయటికి వెళ్ళలేము, ఇంట్లో ఉండలేము, అంతే కదండి. ఇలా స్టిచ్చింగ్ వర్క్ చేసే వాళ్ళకి ఏదో కొంచెం ఆదాయం ఉంటుందిలేండి, పర్వాలేదు. ఎవరైనా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇలా ఇది ఉండడం వల్ల ఏదో కొంచెమైనా ఆదాయం వస్తుంది కాబట్టి ఇంట్లో గడవడానికి అలా అంతా బాగుంటుంది. ఇలా వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఏం లేదండి, వాతావరణం బాగోలేదు కదా, అందరూ బాగోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. అలాగే తిండి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి నా ఫ్రెండ్స్ అందరూ. ఫ్రెండ్స్ అందరూ అనే కాదు, ఎవరైనా ప్రతి ఒక్కరూ బాగోవాలండి. విజయవాడ ఎక్కువగా వర్షాలు, భారీ వర్షాలు ఉన్నాయంటండి. అంటే ఉన్నాయంటండి అంటే ప్రతి చోట అలాగ ఉంది, కానీ అక్కడైతే బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి విజయవాడలో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, వర్షంలో బయటికి వెళ్ళొద్దు. చాలా వీడియోస్ చూస్తుంటాం కదా, షార్ట్ వీడియోస్, చాలామందిని పోలీసులు ఇలా సేవ్ చేయడం, కొట్టుకెళ్ళిపోవడం, వాళ్ళని లాగడం, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం మందిని అయితే సేవ్ చేయగలుగుతున్నారు, కొంచెం మందిని సేవ్ చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు కళ్ళతో చూడడం తప్ప మనం ఏం చేయలేం. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కానీ ప్రతి మనిషి కూడా చాలా వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనం ఏమనుకుంటామంటే వీడియోనే కదా, చూసేస్తున్నాం కదా, ఇంకేం పర్వాలేదు, అయ్యో వాళ్ళు లేరు, వాళ్ళు చనిపోయారు, వాళ్ళు మునిగిపోయారు అని ఫీల్ అవుతాం అంతే. కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎంత బాధ అనుభవిస్తారన్నది వాళ్ళకే తెలుస్తుందండి. అందుకే అందరూ జాగ్రత్తగా ఉండండి ప్లీజ్. ఇంకేమైనా ఉంటే మెసేజ్ చేయండి నాకు, నేను ఈలోపు బ్లౌజ్ కుడతాను. ఫస్ట్లో మిషన్ నేర్చుకోవాలంటే మిషన్ ఎందుకు నేర్చుకోవాలి అనుకున్నాను. మా అమ్మకి మిషన్ నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం అండి చిన్నప్పుడు అనేది. మా వేణుకి మిషన్ నేర్పిస్తాను పెద్ద అయ్యాక అని. మా అమ్మ ఇలా ఎందుకు అంటుందా, నాకు మిషన్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ లేదు అనుకున్నాను. కనీసం చదువుకునే అవకాశం లేనందుకు మిషన్ నేర్చుకున్నందుకన్నా నాకు లైఫ్లో ఇది ఉపయోగపడిందండి. చాలా అంటే చాలా ఉపయోగపడింది.
చాలామంది చేసే పనిని చాలా తక్కువగా చూస్తారు. మీరు ఏ పని చేస్తున్నారు అంటే వాళ్ళు చేసే పనిని చెప్పారనుకోండి, మీరు ఆ పని చేస్తారా అని చీప్గా చూస్తారు. కానీ ఆ పని చేసే వాళ్ళకి ఆ పనే ఆధారం కాబట్టి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఏ పని అవని, ప్రతి పని ఎవరు చేసే పని వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు బ్రతికేదే ఆ పని మీద కాబట్టి. అలాగే ఇది నాకు ఆధారం కాబట్టి ఇదంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు నేర్చుకోవడం నేను ఎందుకు నేర్చుకోవాలా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైందనమాట. నేర్చుకున్నందుకు నాకు జీవితంలో ఒక పని ఉంది, నా కాళ్ళ మీద నేను నిలబడే, నా కుటుంబాన్ని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ముందుకు నడిపించగలిగేది మిషన్ ఒకటండి. అలాగే మీరు ఎవరైనా మిషన్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఇంకేంటండి, ఇది మాత్రం బాగా విసిగింటుందండి అత్తమాను దారం తెగిపోయి. అలాగే చిన్న మిషన్లకి తక్కువ క్వాలిటీ ఆర్బరీలు అవి వేస్తాం కదా, దీనికేమో అలా వేయడానికి ఉండదు. దీనికి దారం కూడా మంచిగా వేయకపోతే సరిగా పనిచేయదు. అంతేలేండి, ఏ వస్తువుకి దేన్ని ఎలా వాడాలో అలాగే వాడాలి. ఇప్పుడు బండి ఉందనుకోండి, దానికి ఆయిల్ కరెక్ట్గా వేయకపోతే బండి సరిగా లేదు. అలాగే ఇది కూడా. ఇంకేంటండి, ఎవరైనా మెసేజ్ చేసే వాళ్ళు ఉంటే చేయండి. సో మీ ఊళ్ళో వాతావరణం ఎలా ఉందో చెప్పండి. మీ కుటుంబంలో అందరూ బాగున్నారా లేదా ఏంటి? మాకైతే ఇక్కడ 3 రోజుల నుంచి అలా, అంటే మరీ ఎక్కువ భారీ వర్షం ఏం లేదు, అలాగని ఎండ కూడా కాయట్లేదు, అలా లైట్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకేంటి చెప్పండి, ఎవరైనా ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే. కానీ మీ పక్క వాళ్ళకి, మీ బంధువులకి, ఎవరికైనా మీ చుట్టాలు అలా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పండి, వాతావరణం బాగాలేదు జాగ్రత్తగా ఉండండి అని చెప్పండి. ఓకేనండి.
అలాగే ఆడపిల్లలు కూడా బయటికి సాయంత్రం 6 దాటితే బయటికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ బయట తోడు తీసుకుని వెళ్ళండి. ఇంట్లో ఉంటారు కదా మీ బ్రదరు, ఫాదరు, మీ హస్బెండ్ ఎవరో ఒకరు, వాళ్ళని తోడు తీసుకుని వెళ్ళారనుకోండి, ఏదో ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఏ టైం ఏ వార్త వింటున్నామో కూడా తెలియట్లేదండి. ఇంకేంటి చెప్పాలి? అవును ఆద్య సిస్టర్, ఈ వీడియో చూస్తే కనుక ఎలా ఉన్నావు? ఏంటి మీ ఊర్లో వర్షం పడుతుందా? ఈరోజు క్లాస్కి వెళ్ళావా లేదా? ఏంటి మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా? మొన్న లైవ్ వీడియో చేసినప్పుడు ఆద్య సిస్టర్ కలిసింది కాబట్టి తనని అడుగుతున్నానండి. ఒకవేళ ఆ వీడియో చూస్తే, ఈ వీడియో కనుక తను చూస్తే హాయ్ చెప్పాలి. అందుకని హాయ్, నువ్వు కూడా బాగోవాలి, మీ ఇంట్లో వాళ్ళందరూ బాగోవాలి. ఇంకేంటండి? ఏంటి కుట్టేసింది మళ్ళీ ఇప్పుతుంది అనుకుంటున్నారా? ఏం కాదండి, కొంచెం టైట్గా కుట్లు వేసేసాను. మళ్ళీ వాళ్ళకి గొడవకు వస్తారు కదా సరిగ్గా కుట్టలేదని, అందుకని కుట్లు మళ్ళీ ఇప్పుతున్నా. వినాయక చవితి హడావుళ్ళు కూడా ఇప్పుడు చాలామంది, శనివారం వినాయక చవితి కదా, అందరూ చాలా చాలా హడావుడిగా ఉన్నారు. వినాయకుని తీసుకురావడం, పందిర్లు వేయడం, ఇవన్నీ మగవాళ్ళకి కొంచెం పని ఎక్కువగా ఉందన్నమాట ఇప్పుడు. ఈ సంవత్సరం వినాయక సంబరాలు ఎలా జరుగుతాయో చూడాలి. ప్రతి సంవత్సరం ఆయనకు పోటీ లేదనుకోండి, సంవత్సరం సంవత్సరానికి ఇంకా వినాయకుడిని నిలబెట్టే వాళ్ళు ఎక్కువ. అలాగే వినాయకుడి చవితికి నిమజ్జనం చేసే రోజు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది చాలామంది. హైదరాబాద్లో అయితే బాగా చేస్తారు కదండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారనమాట వినాయక చవితికి. వినాయక చవితి, హోలీ, ఇంకా రంజాన్ పండుగ బాగా చేస్తారనుకుంటా. వినాయక చవితి అయితే మనకు బాగా తెలుసు. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో. సరే ఫ్రెండ్స్, మీరెవరూ మాట్లాడట్లేదు.
ఆపాను.